రాంబాబు గారు బాగున్నారా బాగున్నా అండి ఎక్కడున్నారు ఏదో యూట్యూబ్ లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు ఎవడు చూస్తున్నాడు సంవత్సరానికి వంద కోట్లు అంటే ఇది కే స్టడీ దే చరిత్రలోనే గొప్ప విషయం అండి అంటే ఇది మీరు అబ్జర్వ్ చేసారు లేదు అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి అలాగే ఇప్పుడు ఎమ్మెల్ఎస్ రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను కాదండి జనరల్ గా ఎవరి వ్యవస్థ బాగాలేదండి జిల్లాలో మొత్తం అంతా ఎందుకు పనీర్ లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు ఇంకా నాలుగేళ్ళు నాలుగేళ్లు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి అసలు నాలుగేళ్లు వదిలేయండి అసలు పార్టీకి ఎంత డ్యామేజ్ ఇతనే కాదండి ఈ పార్టీ ఆ పార్టీ కాదులేండి మీరు మీరు మీకు తెలుసు కదా అవును చాలా డ్యామేజ్ అండి ఏదో ఇతను ఇతను ఇంకో రకంగా తయారయ్యడు నా చోటు నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తా ఉంటాను ఏంటి నువ్వు అని కేకలేస్తా ఉంటాను కొంత ఎల్లర ఎక్కువ జరుగుతుందండి నేను రాజమండ్రిలో కేసు ఉంటే కోర్టులోకి వచ్చాను ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్ లో చూసి ఆశ్చర్యం వేసి చేయండి అన్నారు కష్టపడి తీసుకొచ్చి పెట్టారు మన చేశారు మనం ఒప్పించాం మీరు కూడా అడిగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు బాధపడుతున్నారా అని ఫోన్ చేశారు అవునండి ఇబ్బందిగానే ఉంది ఇల్లు కోసం పని చేసిన కదా మీరు అంటే ఈ పది కోట్ల ఇరవై కోట్ల ఇల్లు కట్టగలరు కదా అక్కడ కాదండి అసలు బాబు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి పార్టీలో మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని అవునండి కొద్దిగా కొద్దిగా ఇబ్బంది ఉంది తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా నాకు ఎందుకంటే గుర్తు ఆ రోజు రామ్మోహన్ మీ దగ్గరికి తీసుకొచ్చాడు మనం కలిసి కూర్చున్నాం మడి ఉంటే అదే అదే అందుకని గుర్తుకొచ్చి రాయినట్టున్నా చేసాను అవునండి మీరు మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి అవును చెప్పాను ఆ మీరు ఫోన్ చేసినప్పుడు అదే అదేం చేశారు ఈ ఎదవా ఎవడు అండి ఆ సోంబాబు అన్నవాడు అవును ఆడు నేను కోటి రూపాయలు తీసిన పెట్టాడు ఆడు జైల్లో జైల్లోకి వెళ్ళిపోతామంటే ఆ పాడినోడు నేనండి తెలుసినట్టుకోమే ఇది ఇబ్బందిగానే ఉంది కదా ఈ పది కోట్లు ఇరవై కోట్లు కదా అక్కడ కాదండి అసలు మాదిక ఉన్నదే మేము దానం చేసామండి మేము ఎప్పుడు ఎప్పుడు అసలు చెయ్యి జాస్తు అంటే తెలియదండి అసలు ఉన్నాడు మీలాంటి కొద్దిగా ఇబ్బంది నాకు ఉందండి ఇబ్బంది ఇబ్బంది ఉంది కాకపోతే కంట్రోల్ చేస్తున్నా అంటే కొద్దిగా టైం ఉంది కొద్దిగా మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలండి ఇప్పుడు మళ్ళీ కూటమి దెబ్బ తినస్తుంది ఇప్పుడు కళ్యాణ్ గారికి తెలుస్త ఏమనండి అది అది నాకు అర్థం అవట్లేదు నమ్మల్ని కూడా అడగట్లేదా ఏం జరుగుతుంది రాంబాబు గారని కూడా ఫోన్ చేయలేదు నాకు ఇప్పటికి ఇప్పుడు నేను చేస్తున్నా గణేష్ రామ్ బాబు గారు అటున్నా రెండు లేదండి ఇప్పుడు ఇప్పుడు ఫోన్ చేయలేదండి ఆ నేను కూడా నేను కూడా ఫోన్ చేయకండి నేను కావాలంటే అంత ఎంత ఆ అడిగినప్పుడు చెప్తారు అడిగినప్పుడు ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల గురించి మాట్లాడానంటే ఏదో పార్టీ ఏదో ఇస్తారని కమ్ముపాటి రామ్మోహన్ రాజు మాట్లాడారు మళ్ళీ ఈయన మాట్లాడాక అప్పుడు సీఎం రమేష్ కూడా నా పక్కన సతీష్ సానా సతీష్ సీఎం రమేష్ అందరు నా పక్కన ఆయన మాట్లాడినప్పుడు సానా మంచి కోసం సీఎం రమేష్ నా పక్కన సిఎం సీఎంఏ అమిత్ షా పక్కన ఉన్నాడు సీఎం రమేష్ సానా సతీష్ లోకేష్ బాబు పక్కన ఉన్నాడు

జైల్లో జైలుకి వెళ్ళిపోతామంటే కాపాడు నేనండి తెలుసు నాకం తెలుసుకోమండి అలా అండి నమస్తే